స్నేహితులారా, ఒక్క క్షణం ఆగండి. ఈ వీడియో అకస్మాత్తుగా మీ కళ్ల ముందుకు వచ్చిందంటే దీన్ని కేవలం ఒక సాదాసీదా వీడియోలా భావించి వదిలేయకండి. ఎందుకంటే ఈ అనంతమైన విశ్వంలో ఏదీ యాదృచ్ఛికంగా జరగదు. కోట్లాది వీడియోల మధ్యలో సరిగ్గా ఈ సమయానికి ఈ మాటలు మీ దగ్గరకు చేరాయంటే దాని వెనుక ఒక బలమైన కారణముంది. ఒక అదృశ్య శక్తి, ఒక దైవిక ప్రణాళిక మిమ్మల్ని ఈ క్షణం ఇక్కడ నిలిపి ఉంచింది. బహుశా మీ జీవితంలో మీరు ఎంతో కాలంగా వెతుకుతున్న సమాధానం, లేదా మీరు ఎదురుచూస్తున్న ఒక మార్పు ఈ మాటల ద్వారా మీకు దొరకబోతోందేమో. మీరు వినబోయే ఈ మాటలు సాధారణమైనవి కావు. ఇవి మీ అంతరాత్మతో విశ్వం జరుపుతున్న సంభాషణ. మీ జీవిత దిశను, దశను మార్చగల శక్తి ఈ మాటలకు ఉంది. దయచేసి దీన్ని మధ్యలో ఆపకండి. ఎందుకంటే కాలం నిర్ణయించిన ఈ అమూల్యమైన క్షణాన్ని మీరు జారవిడుచుకుంటే విశ్వం మీకు అందించాలనుకుంటున్న ఆ అద్భుతమైన సందేశం మీకు అందకుండా పోవచ్చు. ప్రకృతి ఎప్పుడూ కూడా కారణం లేకుండా సంకేతాలు పంపదు. ఈరోజు ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే అర్థం ఒక్కటే: మీరు సామాన్యులు కాదు. మీరు ఈ విశ్వం చేత ఎంపిక చేయబడినవారు. అవును, మీరు విన్నది నిజమే. మీరు కేవలం మనుషులు మాత్రమే కాదు, అనంతమైన శక్తి కలిగిన ఆత్మలు. ఇన్నాళ్లు ఏదో తెలియని ఒక శక్తి మిమ్మల్ని నడిపిస్తోంది, మిమ్మల్ని గమనిస్తోంది. కాని మీలో ఉన్న చిన్న చిన్న సందేహాలు, గతం తాలూకు భయాలు లేదా ప్రపంచం మీపై రుద్దిన అభిప్రాయాల వల్ల ఆ శక్తిని మీరు పూర్తిగా గుర్తించలేకపోయారు. మీరు మిమ్మల్ని తక్కువ చేసుకుని చూసుకున్నారు. కాని ఈ రోజుతో ఆ నిరీక్షణ ముగిసింది. విశ్వం నిర్ణయించుకుంది మిమ్మల్ని నిద్రలేపాలని, మీలోని అసలైన బలంతో మీకు పరిచయం చేయాలని. ఇది కేవలం ఒక వీడియో కాదు, మీ జీవితానికి ఒక కొత్త ఆరంభం. విశ్వం తన స్వహస్తాలతో రాసి పంపిన ఒక అదృశ్య లేఖ ఇది. ఎప్పుడైతే జీవితంలో దారి తోచక, దిక్కు తెలియక సతమతమవుతుంటారో అప్పుడు ఈ మాటలను మళ్లీ గుర్తుచేసుకోండి. విశ్వం యొక్క ఈ పిలుపు ఎప్పుడూ వృధా పోదు. ఇప్పుడది మిమ్మల్ని ఎంచుకుంది. చాలా కాలంగా మీరు మీ ఉనికిని కోల్పోయినట్టు అనిపిస్తోందా? ఈ ప్రపంచపు రణగొణ ధ్వనుల్లో, ఆ జనసమూహంలో మీ స్వంత గొంతుకను, మీ అసలైన వ్యక్తిత్వాన్ని మర్చిపోయినట్టు అనిపిస్తోందా? కంగారు పడకండి. మీరు ఎవరో, మీ సత్తా ఏంటో, మీరు ఎందుకు ఈ భూమి మీదకు వచ్చారో గుర్తు చేయడానికే ఈ సమయం వచ్చింది. మీరు కేవలం మట్టితో చేసిన బొమ్మ కాదు, విశ్వం యొక్క అతి సుందరమైన సృష్టి మీరు. మీ లోపల ఏదైనా అద్భుతాన్ని సృష్టించగల శక్తి, అనుకున్నది సాధించగల పట్టుదల దాగి ఉన్నాయి. ఈ మాటలు ఇతరులకు అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే ఇవి ఉపరితలంపై ఉన్నవారికి కాదు, లోతుల్లో జీవించేవారికి మాత్రమే అర్థమవుతాయి. మీ గుండెలోతుల్లో ఉన్న వేదనకు, మీ మౌనానికి సంబంధించిన విషయమిది. మీరు ఎప్పుడైనా గమనించారా? అందరూ వెళ్లే దారిలో కాకుండా మీ మనసు ఎప్పుడూ ఒక కొత్త దారివైపే, ఒక భిన్నమైన మార్గం వైపే ఎందుకు లాగుతుంది? నలుగురిలో ఉన్నా కూడా మీకు ఎందుకు ఏకాంతమే నచ్చుతుంది?
మీ కలలు, మీ ఆలోచనలు మీ చుట్టూ ఉన్నవారికి ఎందుకు అర్థం కావు? ఎందుకంటే దేవుడు మిమ్మల్ని ఆ గుంపులో ఒకరిగా ఉంచాలనుకోలేదు. మీకోసం రాసిన కథ వేరు, మీ గమ్యం వేరు. మీ ప్రయాణం సాధారణమైనది కాదు. అందుకేనేమో మీ జీవితంలో ఎదురైన అడ్డంకులు కూడా కాస్త ఎక్కువే ఉన్నాయి. మీ ప్రతి అడుగులోనూ పరీక్షలు ఎదురయ్యాయి. కాని ఇప్పుడు విశ్వం మీకు ఒక హామీ ఇస్తోంది. ఈన్నాళ్లు మీరు పడ్డ కష్టానికి, మీరు మౌనంగా చిందించిన కన్నీటికి, మీరు భరించిన అవమానాలకు ఇప్పుడు వడ్డీతో సహా ఫలితం దక్కబోతోంది. మీరు మనసులో బలంగా కోరుకున్న ఆ స్వచ్ఛమైన ప్రేమ, ఆ అద్భుతమైన విజయం, ఆ ప్రశాంతమైన జీవితం ఇప్పుడు మీ వైపు వేగంగా వస్తున్నాయి. ఇప్పటికీ మీ హృదయం వేగంగా కొట్టుకుంటోందా? ఏదో తెలియని ఒక మంచి శకునం, ఏదో మహత్తరమైనది జరగబోతోందని మీ మనసు మీకు చెబుతోందా? అయితే ఆగవద్దు. ఇదే ఆ క్షణం. మీరు సంవత్సరాల తరబడి ఎదురుచూసిన సమయం ఆసన్నమైంది. మీకు ఈ మధ్యకాలంలో కొన్ని వింత అనుభవాలు ఎదురవుతున్నాయా? అకస్మాత్తుగా కలిసిన వ్యక్తి ద్వారా ఏదో సందేశం రావడం, లేదా అనుకోకుండా ఏదో పుస్తకంలోనో లేదా ఒక వస్తువు చూసినప్పుడు అకస్మాత్తుగా పరిష్కారం దొరకడం. ఇవన్నీ కేవలం కాకతాళీయాలు అని అనుకోకండి. ఇవి విశ్వం మీకు పంపుతున్న పిలుపులు. నేను నీవెంటే ఉన్నాను, నువ్వు సరైన దారిలోనే ఉన్నావు అని చెప్పడానికి విశ్వమెంచుకున్న మార్గాలు ఇవి. ఇప్పుడు చాలా జాగ్రత్తగా వినండి. మీ గతం ఎలా ఉన్నా సరే, ఎన్ని తప్పులు జరిగి ఉన్నా, ఎన్నిసార్లు మీరు కింద పడిపోయినా, ఎన్ని వైఫల్యాలు మిమ్మల్ని కృంగదీసినా, అవన్నీ మిమ్మల్ని బలహీనపరచడానికి రాలేదు. అవన్నీ మిమ్మల్ని ఈరోజు ఈ స్థితికి, ఈ మానసిక పరిపక్వతకు తీసుకురావడానికి వచ్చాయి. ఒకసారి ఆకాశాన్ని చూడండి. వర్షం పడే ముందు మేఘాలు ఎందుకు దట్టంగా, చీకటిగా కనిపిస్తాయి? అందులో చేరిన నీరు ఎక్కువైందనే అర్థం. ఆ చీకటి లేకుండా వర్షం రాదు. ఆ ఒత్తిడి లేకుండా ఆశీర్వాదం కురవదు. అలాగే మీ జీవితంలో వచ్చిన ఆ చీకటి రోజులు, ఆ ఒత్తిడి, ఆ బాధ, అవి ముగింపు కాదు. అవి రాబోయే మంచి రోజులకి ఇచ్చే సంకేతం మాత్రమే. వర్షం కురిసే ముందు మేఘం ఎంత భారంగా ఉంటుందో, మీరు కూడా మీ ఆశీర్వాదాలకి ముందు అలాంటి భారాన్ని అనుభవిస్తారు. కాని ఆ మేఘం చివరికి వాన కురిపించినట్టే మీరు కూడా చివరికి మీ జీవితంలో వెలుగు కురిపిస్తారు. మీరు ఇప్పుడు అనుభవిస్తున్న కష్టాలన్నీ మీ జీవితంలోకి రాబోయే ఆ గొప్ప వెలుగుని తట్టుకునే శక్తిని మీకు ఇవ్వడానికే వచ్చాయి. విశ్వం స్పష్టంగా చెబుతోంది, ఇక మీరు పాత మనిషి కాదు. ఆ భయపడే వ్యక్తిత్వం చనిపోయింది. ఇప్పుడు మీరు ఒక కొత్త రూపంలో, కొత్త తేజస్సుతో ప్రవేశిస్తున్నారు. అక్కడ మీ కలలు కేవలం కలలుగా మిగిలిపోవు. అవి కళ్లముందు కదిలే నిజాలుగా మారుతాయి. ఒక్క క్షణం ప్రశాంతంగా ఊపిరి తీసుకోండి. కళ్ళు మూసుకోండి. మీ గుండెపై చేయి ఉంచి మీతో మీరు నిజాయితీగా చెప్పుకోండి, నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఈ విశ్వం ప్రణాళికలో భాగం. నేను గెలవడానికే పుట్టాను. ఏ శక్తి నన్ను ఆపలేదు. నేను నా స్వరాన్ని, నా శక్తిని గుర్తించాను. ఎప్పుడైతే మీరు బయటి శబ్దాలను ఆపి మీ లోపలి గొంతుకని వినడం మొదలుపెడతారో, అప్పుడు ఈ సృష్టి మొత్తం మీతో కలిసి నడుస్తుంది.
గాలి, నీరు, పంచభూతాలు అన్నీ మీకు సహకరిస్తాయి. ఇక మీదట మీకు ఒంటరితనం అనిపించదు. మీ ప్రతి అడుగులో మొత్తం విశ్వం మీతో తోడుగా ఉంటుంది. మీ ప్రతి ఆలోచన, ప్రతి భావన, ప్రతి కల ఇప్పుడు విశ్వంలోకి ఒక తరంగంలా వెళుతోంది. అది తిరిగి మీ దగ్గరకు వాస్తవ రూపంలో వస్తుంది. విశ్వం మిమ్మల్ని ఎందుకు ఎంపిక చేసిందో తెలుసా? మీలో ఆ శక్తి ఉంది కాబట్టి. ఆ దయ, ఆ ప్రేమ, ఆ ధైర్యం మీలో దాగి ఉన్నాయి. వాటిని ఇక దాచి ఉంచలేరు. మీరు ఈ ప్రపంచంలో మార్పు తేవడానికి వచ్చారు. ఆ మార్పు ముందు మీ జీవితం నుండే మొదలవుతుంది. ఇప్పుడు సమయం వచ్చింది. ఒక కొత్త తలుపు మీకోసం తెరుచుకుంటోంది. దాని వెనుక మీ కొత్త ఆరంభం ఉంది. మీరు ఆ ప్రయాణంలో అడుగుపెట్టారు. అక్కడి నుండి వెనక్కి తిరిగి చూసే అవకాశం లేదు. అక్కడ కేవలం అద్భుతాలు, ప్రేమ, కాంతి మరియు ఆత్మసంతృప్తి మాత్రమే ఉంటాయి. ఈ మాటలు మీ హృదయాన్ని తాకుతున్నాయా? మీ కళ్లలో తెలియని ఆర్ద్రత వస్తోందా? ఇవన్నీ మీకోసమే అనిపిస్తోందా? అయితే అర్థం చేసుకోండి, మీరు విశ్వం పిలుపును విన్నారు. ఇక దాన్ని విస్మరించవద్దు. మళ్లీ ఆ చీకటిలోకి, ఆ నిరాశలోకి తిరిగి వెళ్లవద్దు. మిమ్మల్ని మీరు ఆపుకోవద్దు. మీ లోపలి కాంతిని ఆహ్వానించండి. అద్భుతాలకు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు మీరు మామూలు వ్యక్తి కాదు, జాగృతమైన ఆత్మ. మీరివన్నీ అనుభవిస్తున్నప్పుడు మీ మనసు అకస్మాత్తుగా శాంతించిందా? చుట్టూ ఉన్న గందరగోళం ఒక్కసారిగా ఆగిపోయినట్టు అంతా నిశ్శబ్దంగా అనిపించిందా? అయితే అర్థం చేసుకోండి, ఇదే ఆ క్షణం. విశ్వం మీకు అతి సమీపంలోకి వచ్చిన క్షణమది. మీ లోపలి శక్తి విశ్వతరంగాలతో సమానంగా అయ్యింది. మీ ఆలోచనల ధ్వని ఆ దైవశక్తి వరకు చేరింది. మీకోసం నూతనంగా ఏదో సృష్టించబోతోంది. విశ్వమిప్పుడు మీకు అభయమిస్తోంది. భయపడకు, నేను ఇక్కడే ఉన్నాను. మీరు ఒంటరిగా అనుభవించిన ఆ బాధలు, ఎవరికీ చెప్పుకోలేక హృదయంలో దాచిన ఆ కోరికలు ఇక బయటికి రానివ్వండి. సమయం వచ్చింది. మీ ప్రతి కన్నీరు, ప్రతి గుండెకోత వృధా కాలేదు. ఇక నా వల్ల కాదు, నేను సహించలేను అని మీరు అనుకున్న ప్రతిక్షణం మీకు తెలియకుండానే మీ లోపలి శక్తిని తట్టిలేపింది. కొన్నిసార్లు అంతా అయిపోయిందని అనిపిస్తుంది. దారులు మూసుకుపోయాయనిపిస్తుంది. కాని విశ్వానికి తెలుసు, మీరు ఇంకా ఒక మలుపు వద్ద నిలిచి ఉన్నారని. ఆ మలుపు తిరిగితే ఆ తర్వాతి మార్గం మిమ్మల్ని మీరు ఎల్లప్పుడూ కోరుకున్న గమ్యానికి తీసుకువెళుతుంది. విశ్వం ఇప్పుడు మీ పక్షంలో ఉంది. మీ భయం ఇక మీకు అడ్డు కాదు. మీ గతం ఇక మిమ్మల్ని బంధించే గొలుసు కాదు. విశ్వం స్వయంగా మీతో నడుస్తోంది. మిమ్మల్ని అర్థం చేసుకోనివారు, మాటలతో మిమ్మల్ని గాయపరిచినవారు, వారి స్థానం మీ రాబోయే కథలో లేదు. ఎందుకంటే విశ్వం ఇప్పుడు మీ జీవిత స్క్రిప్ట్ను స్వయంగా రాస్తోంది. మీ ప్రతి ప్రతికూల అనుభవం ఇప్పుడు సానుకూల మార్పులకు పునాదిగా మారింది. నీ ప్రస్తుతం కష్టంగా, సంఘర్షణతో నిండి ఉండవచ్చు.
కాని ఇక ఎక్కువ కాలం కాదు. చీకటి ఎంత దట్టంగా ఉంటే వెలుతురు అంత దగ్గరలో ఉన్నట్టు లెక్క. కొన్ని అదృశ్య శక్తులు మీ వైపు వస్తున్నాయి. మీ ఆత్మ పిలుపు వినబడింది. మీరు ఎదురుచూస్తున్న ఆ గుర్తింపు, ఆ అద్భుతం ఇప్పుడు నెమ్మదిగా మీ వైపు అడుగులు వేస్తోంది. విశ్వం ఇప్పుడు మీకు పదే పదే సంకేతాలు పంపుతోంది. ఒకే పాట పదే పదే వినిపించడం, పాత జ్ఞాపకాలు ఉన్నట్టుండి గుర్తుకు రావడం, లేదా ప్రకృతిలోని చిన్న చిన్న విషయాలు మిమ్మల్ని ఆకర్షించడం. ఇవన్నీ యాదృచ్ఛికాలు కాదు. ఈ సంకేతాల ద్వారా విశ్వం మిమ్మల్ని మేల్కొలుపుతోంది. సిద్ధంగా ఉండు, నీ జీవితం మారబోతోంది అని చెబుతోంది. ఒక మహత్తర మార్పు మీ ఎదురు చూస్తోంది. అది సాధారణ మార్పు కాదు, మీ మొత్తం జీవిత దిశను మార్చేది. మీరు అద్దంలో చూసుకుని, నా జీవితం ఇంతేనా, ఇది ఎన్నడూ బాగుపడదా అని నిరాశపడిన ఆ వ్యక్తి ఇప్పుడు విశ్వం ప్రణాళికలో కేంద్ర బిందువుగా మారాడు. మీతో ఇప్పుడు జరుగుతున్నది ఏదైనా సరే అది జరగాల్సిందే. విశ్వం యొక్క టైమింగ్ మీ ఆలోచనలకు మించినది. మీరు ఆలస్యమవుతోంది అనుకుంటారు, కాని విశ్వం అంటుంది ఇదే సరైన సమయం అని. మీరు దాటబోయే మార్గాలు, రాత్రులు, పగళ్ళు మిమ్మల్ని మీ ఆత్మ యొక్క అసలైన ఉద్దేశ్యం దాగి ఉన్న చోటికి తీసుకువెళ్తాయి. విశ్వం మీలో రగిలించిన ఆ అగ్నిని ఇక ఎవరూ ఆర్పలేరు. ఈ వీడియోను చూస్తున్నప్పుడు అర్థం చేసుకోండి, ఇది కేవలం వీడియో కాదు, విశ్వం మీకోసం పంపిన పిలుపు. ఇప్పుడు మీతో మీరు ఆ విశ్వంతో, ఆ శక్తితో ఒక ఒప్పందం చేసుకోండి. నేను ఆగిపోను, నేను వెనక్కి తిరగను. ఇక మీదట ప్రేమ, విశ్వాసం మరియు ధైర్యంతో మాత్రమే జీవిస్తాను. చాలా లోతుగా, చాలా నిశ్శబ్దంగా ఒక శక్తి ఈరోజు ఏదో నిర్ణయిస్తోంది. ఆ నిర్ణయంలో మీ పేరు రాయబడింది. నేను ఇలా అనడం యాదృచ్ఛికం కాదు. కొన్ని రాత్రులు, కొన్ని క్షణాలు చాలా ప్రత్యేకమైనవి. మనిషి అప్పుడు గమనించడు, కాని తరువాత జీవితంలో వెనక్కి తిరిగి చూస్తే అర్థమవుతుంది, అంతా ఆ రోజు నుండే మొదలైంది అని. ఈరోజు అలాంటిదే. విశ్వం కొత్తదేదో సృష్టిస్తుంది. ఈసారి మిమ్మల్ని వదిలేయడం లేదు, మిమ్మల్ని విస్మరించడం లేదు. మీరు ఎంపిక చేయబడ్డారు. ఎందుకు అనేది ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. కాని ఒక విత్తనం మట్టిలో ఉన్నప్పుడు దానికి తెలియదు తను చెట్టుగా మారుతానని. చీకటిలో ఉన్నానని మాత్రమే అనుకుంటుంది. కాని ప్రకృతికి తెలుసు అందులో ప్రాణముందని. మీరు కూడా అంతే. కొన్నిసార్లు మనం జీవితంలో కూరుకుపోతాం. కనిపించేది కేవలం చీకటి మాత్రమే. మార్గం లేదు, ఆశ లేదు, నమ్మకం లేదు అనిపిస్తుంది. కాని ప్రతి మనిషి విధిలో ఒకరోజు వస్తుంది. విశ్వం అతని కోసం కొత్త కథ రాయడం మొదలుపెడుతుంది. ఏ ధ్వని లేదు, ఏ శబ్దం లేదు, ఏ ఉత్సవం లేదు. ఆకాశంలో మెరుపులు రావు. అంతా నిశ్శబ్దంగా జరుగుతుంది. కాని ఆ నిశ్శబ్దంలో కొన్ని వాక్యాలు రాయబడతాయి. రాబోయే కాలంలో అవి మీ జీవితాన్ని శాసించే వాక్యాలుగా మారుతాయి. మీ మనసు ఈ మధ్య అశాంతంగా ఉందా? అకస్మాత్తుగా లోతైన ఆలోచనల్లో మునిగిపోతున్నారా? ఏదో సమీపిస్తుందని అనిపిస్తుందా? కాని మాటల్లో చెప్పలేకపోతున్నారా? అయితే నమ్మండి, మీ పేరు ఆ దైవరచనలో ఈరోజు నమోదవుతుంది. విశ్వం ప్రతి ఆత్మకు ఒక సమయమిస్తుంది. అప్పుడది ఆత్మనెత్తుకుంటుంది, కడిగి శుభ్రం చేస్తుంది, కొత్త కాంతివైపు నడిపిస్తుంది. ఆ సమయం అందరికీ రాదు, కొందరికే వస్తుంది. ఈరోజు రాయబడుతున్నది మీ అనేక జన్మల ప్రయాణ ఫలితం. మీరు తెలిసి లేదా తెలియక ఎంతో సహించారు. మీరు అర్హులైన ప్రేమ దొరక్కపోవడం, బంధాల కొరత, సగంలో ఆగిపోయిన పనులు, విరిగిపోయిన కలలు, ప్రతి రాత్రి నిద్రలేకుండా వేధించే ప్రశ్నల భారం. కాని ఈరోజు వాటన్నింటికీ లెక్క తేలుతోంది. మొదటిసారిగా మీ పేరు పక్కన విశ్వం పూర్ణత అనే పదాన్ని చేర్చింది. ఇక మీ వాట అసంపూర్తి ఉండదు. వెళ్లవలసింది వెళ్ళిపోయింది, ఆగిపోయింది, మళ్లీ ప్రవహించడం మొదలవుతుంది. మీరు కోల్పోయిన దానికి బదులు అంతకంటే గొప్పది మొలకెత్తుతుంది. మీరు ఆలోచిస్తున్నారా, నా జీవితం ఇంత దారుణంగా ఉంది కదా, ఒక్క రాత్రిలో అంతా ఎలా మారుతుంది? కాని ఇదే విశ్వం యొక్క విశిష్టత. అది ఇస్తే ఒక్కసారిగా ఇస్తుంది, నెమ్మదిగా కాదు, కొంచెం కొంచెంగా కాదు, ఒక తుఫానులా ఇస్తుంది. కాని ఆ తుఫాను బయట కాదు, మీ లోపలికి వస్తుంది. అకస్మాత్తుగా మీ ఆలోచనలు మారతాయి. మీరు ఆకర్షితులు అయ్యే విషయాలు మారతాయి. మీ మనసు శాంతంగా ఉంటుంది, కాని మీలో ఉత్సాహం ఉధృతంగా ఉంటుంది. మీ మాటల్లో సత్యం ఉంటుంది. మీ కళ్లల్లో ఒక కొత్త మెరుపు ఉంటుంది. ఇతరుల నిజమైన ముఖాలు మీకు స్పష్టంగా కనిపిస్తాయి. నాటకాలు ఆడేవారు మీకు దూరమవుతారు. మీ రాబోయే అధ్యాయంలోని మంచి మనుషులు మీకు దొరుకుతారు. ఈరోజు ఒక నూతన మహాకావ్యం రాయబడుతోంది. మీరు దానిలో ముఖ్య పాత్ర. మీరు సైడ్ రోల్ కారు. మీరు కథ కేంద్రంలో ఉన్నారు. ఈ మార్పు లోపలి నుండి మొదలవుతుంది. మీ మనసు ఇక వెనక్కి వెళ్లదలుచుకోదు. మిమ్మల్ని విరిచిన, బాధపెట్టిన పనులను మళ్లీ చేయదలుచుకోదు. మీరు మీ ఆత్మకు సంతృప్తి ఇచ్చే పనులు చేయడం మొదలుపెడతారు. ఇక కేవలం బ్రతకడం కోసం బ్రతకరు, జీవితాన్ని పూర్తిగా అనుభవించడం కోసం జీవిస్తారు. ఈ ప్రక్రియలో మీరు కొంచెం ఒంటరిగా ఉంటారు. భయపడకండి, ఎందుకంటే విశ్వం తన ప్రత్యేక ఆత్మలను కొత్తగా తయారు చేసేటప్పుడు ముందు వాటిని అందరి నుండి దూరం చేస్తుంది. ఆ ఏకాంతంలోనే మీరు మీతో మీరు మాట్లాడుకోగలరు. మీరు అర్థం చేసుకోలేకపోవచ్చు, ఎందుకు అందరూ దూరమవుతున్నారు. మీరు స్వయంగా ప్రశ్నిస్తారు, నేను సరైన దిశలోనే ఉన్నానా? తరువాత కొన్ని రోజుల్లో జవాబు వస్తుంది. ఒక కొత్త కలయిక, ఒక కొత్త సందేశం, ఒక కొత్త అవకాశం అంతా స్పష్టం చేస్తుంది. ఈరోజు ఆ మార్పుకి సంబంధించిన విత్తనం నాటబడుతోంది. రేపు ఉదయం మీరు భౌతికంగా అదే మనిషిలా ఉండొచ్చు, కాని లోపల ఏదో మారిపోయి ఉంటుంది. మీ ఆలోచనా విధానం మారుతుంది, మీ దృష్టి మారుతుంది. తరువాత నెమ్మదిగా మీ ప్రపంచం మారుతుంది. ఒకప్పుడు మీరు ఆలోచించారు, ఇవన్నీ నాకు కాదేమో, నేను ఇతరుల కథల్లో భాగమే అని. కాని ఇప్పుడు మీరు స్వయంగా ఒక అద్భుత కథగా మారుతున్నారు. విశ్వం యొక్క పుస్తకంలో ఈరోజు కొత్త పేజీ తెరుచుకుంది. అక్కడ పైన రాయబడి ఉంది, ఈ ఆత్మ సిద్ధంగా ఉంది, దీనికి ఇవ్వవలసినవి ఇవ్వండి అని. ఇప్పుడు ఒక్కటే గుర్తుంచుకోండి, మార్పు జరుగుతోంది. మీరు దాన్ని ఆమోదించాలి. మీరు కోరినది ఇప్పుడు మీకు లభించబోతోంది. కాని మీరు భయపడి వెనక్కి తగ్గితే, పాత గుర్తింపును పట్టుకుంటే ఈ పంక్తులు అసంపూర్ణంగా మిగిలిపోతాయి. విశ్వం రాయడం మొదలుపెట్టింది. ఇప్పుడు మీరు ఆ కథను జీవించడానికి సిద్ధంగా ఉండండి. ఈ రోజు రాత్రి లేదా రేపు ఉదయం ఏదో మహత్తరమైనది జరుగుతుంది. మీ పేరు దానిలో ఉంది. ఎందుకంటే మీరు ఇక స్వయాన్ని కోల్పోరు. మీరు ఆ శక్తివంతమైన వ్యక్తిగా మారబోతున్నారు. ఈ భూమిపై మిమ్మల్ని పంపిన ఉద్దేశం కోసం ప్రతి ఆత్మకు ఆ ఒక్క క్షణం తప్పక వస్తుంది. విశ్వం చెబుతుంది, ఇక నీ సమయం వచ్చింది అని. కాని ఆ గొంతు చాలా సున్నితంగా ఉంటుంది. గమనించకపోతే చేజారిపోతుంది, గాలిలో కలిసిపోతుంది. కాని మీరు ఈరోజు ఆ గొంతును విన్నారంటే, మీలో ఆ అశాంతి, ఆ ఆకర్షణ ఉంటే, కారణం ఒక్కటే, మీతో ఏదో అసాధారణం జరగబోతోంది. చిన్నప్పుడు మీకు గుర్తుందా? మీ మనసులో ఎన్ని కలలు ఉండేవో, మిమ్మల్ని మీరు ఎంత ఎత్తుగా చూసుకున్నారో, ఎగురుతూ, మెరిస్తూ, ఎవరినో కాపాడుతూ, మిమ్మల్ని మీరు నిరూపించుకుంటూ. తరువాత కాలం గడిచింది. ప్రపంచం ఆ కలలను లాగేసింది. నువ్వు ఇంతే, నీకు రాదు అని చెప్పి మిమ్మల్ని కుదించేసింది. కాని విశ్వం అలా చేయలేదు. అది ఆ కలలను భద్రంగా దాచి ఉంచింది. మీరు మళ్లీ నిజమైన రూపంలోకి రావడానికి సిద్ధంగా ఉండేవరకు వేచిచూసింది. మీరు గమనిస్తారు, ఇప్పుడు మిమ్మల్ని బాధించే విషయాలు ఇక మీపై ప్రభావం చూపవు. వ్యక్తులు అదే, కాని వారి మాటలు మీ లోపలికి చొచ్చుకుపోవు. బాధలు అవే, కాని ఇక అవి మిమ్మల్ని విరచలేవు. ఎందుకు? ఎందుకంటే మీరు లోపలి నుండి మారుతున్నారు. ఇది ఉపరితలం కాదు, ఆత్మస్థాయిలో జరుగుతోంది. మీరు ఆలోచిస్తారు, ఇది ఎందుకు జరుగుతోంది? ఎందుకంటే విశ్వం ఇప్పుడు మిమ్మల్ని కొత్త అధ్యాయం కోసం, కొత్త యుద్ధం కోసం సిద్ధం చేసింది. అది ఇప్పటికే మొదలైంది. ఈ సమయంలో మీ జీవితంలో అంతా స్పష్టంగా లేకపోవచ్చు. మార్గం మబ్బుగా కనిపించవచ్చు. ఏమి చేయాలో, ఎక్కడికి వెళ్లాలో, ఎవరిపై నమ్మకం ఉంచాలో అర్థం కాకపోవచ్చు. కాని ఈ గందరగోళమే మొదటి సంకేతం. విశ్వం మీ జీవిత స్క్రిప్ట్ను మళ్లీ రాస్తున్నప్పుడు పాత స్క్రిప్ట్ చెరిగిపోవాలి కదా. అందుకే ఈ గందరగోళం. ప్రతి కొత్త ఆరంభంలో పాతవి అస్థిరంగా ఉంటాయి. ఎప్పుడో సులువుగా జరిగిన పనులు అకస్మాత్తుగా ఆగిపోతాయి. ఎల్లప్పుడూ తోడు ఉన్న వ్యక్తులు నెమ్మదిగా దూరమవుతారు. సుఖమిచ్చిన అలవాట్లు భారంగా మారతాయి. ఇదే మార్పు యొక్క లక్షణం. మీరు ఈ మధ్య శాంతంగా ఉంటే మీరు అదృష్టవంతులు. ఈరోజు కేవలం ఒక తేదీ కాదు, మీ మలుపు. రైలు పట్టాలు అకస్మాత్తుగా దిశ మార్చినట్టు మీ జీవిత దిశ ఈ రోజు నుండి వేరుగా మారుతోంది. మీ లక్ష్యమిక పాతది ఉండదు. మీకు ఇప్పుడు కొత్త బాధ్యత అప్పగిస్తారు. మీరు మాత్రమే చేయగలిగే పని అది. మీరు ఆ వ్యక్తిగా మారబోతున్నారు, మీ ఆత్మకు జన్మనిచ్చిన ఉద్దేశ్యం కోసం. ఈరోజు మీకు ఒంటరితనం అనిపిస్తే భయపడవద్దు.
విశ్వం తన ప్రత్యేక ఆత్మలను ముందు గుంపు నుండి వేరు చేస్తుంది. తద్వారా ఆశీర్వాదం వచ్చినప్పుడు అందులో శబ్దం లేదు, గందరగోళం లేదు, కేవలం సత్యం మాత్రమే ఉంటుంది. మీ పేరు ఆ కొత్త కథ మొదటి పేజీపై రాయబడి ఉంటుంది. ఈ క్షణంలో ఎక్కడో ఒక శక్తి మీ పేరు పక్కన కొత్త భవిష్యత్తును రాస్తోంది. అది మీ ఊహకు మించినది. ఇప్పుడు ప్రశ్న ఇది కాదు, మీరు ఏమి కోరుకుంటున్నారు? ప్రశ్న ఇది, మీరు దాన్ని ఆమోదించడానికి సిద్ధంగా ఉన్నారా? ఎందుకంటే విశ్వమిస్తే మీ చిన్న కోరికల ప్రకారం కాదు, మీ ఆత్మ యొక్క ఉన్నత సామర్థ్యం ప్రకారం ఇస్తుంది. అది మిమ్మల్ని మీ స్థాయి ప్రకారం కాదు, మీ ఆత్మ మెరుపు ప్రకారం కొలుస్తుంది. ఈ రోజు ఆ మెరుపు కనిపిస్తోంది. మీ చేతులు ఖాళీగా ఉండవచ్చు, కానీ మీ హృదయం నిండుగా ఉంది. మీ వద్ద ఇంకా మీరు కోరుకున్నదంతా లేకపోవచ్చు, కానీ మీ చుట్టూ తిరుగుతున్న శక్తి అంతా మార్చగలదు. మీ ఆత్మను మొదటిసారి ఈ భూమిపై అడుగుపెట్టినప్పటి నుండి విశ్వం గమనిస్తూనే ఉంది. మీ జీవితంలో జరిగిన సంఘటనలు, అకస్మాత్తుగా విరిగిపోయిన బంధాలు, కారణం లేకుండా వదిలిపెట్టినవి, పదే పదే ఒకే పరిస్థితుల్లో చిక్కుకోవడం, ఇవన్నీ సంకేతాలు. మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకురావడానికి, ఈ వీడియో చూడడానికి, ఈ మాటలు వినడానికి మీ ప్రయాణం సాగింది. మీరు ఆలోచిస్తారు, ఇది మరో సాధారణ రోజు, మరో వీడియో అని. కాని మీ ఆత్మకు తెలుసు, కాదు, ఈ రోజు వేరు, ఈ క్షణం వేరు అని. ఎందుకంటే ఈ రోజు మీకు ఆ గొంతుక వినబడబోతోంది. శతాబ్దాల నుండి మీలో ప్రతిధ్వనిస్తున్న ఆ స్వరం. మీ జీవితం సాధారణం కాదు. మీరు ఈ భూమిపై కేవలం జీవించడానికి రాలేదు. మీ పని కేవలం తిని, సంపాదించి ఒకరోజు మట్టిలో కలిసిపోవడం కాదు. మీరు ఒక ఉద్దేశ్యంతో వచ్చారు, ఒక బ్రహ్మాండమైన లక్ష్యంతో వచ్చారు. ఆ లక్ష్యాన్ని గుర్తించే సమయం ఇప్పుడు వచ్చింది. మీకు గుర్తు చేయబడుతోంది. ఇక అంతా మారబోతోంది. మీరు గతంలో వదిలేసిన అసంపూర్ణ పనులు, తీరని కోరికలు, అసంపూర్ణ ప్రేమలు ఈ జన్మలో, ఈ సమయంలో అవన్నీ పూర్తి చేయడానికి అవకాశాలు ఇవ్వబడుతున్నాయి. విశ్వం మీ చుట్టూ సంఘటనలు సృష్టించింది. మీరు కోరినా కోరకపోయినా మిమ్మల్ని నిజమైన మార్గంలోకి ఆకర్షిస్తుంది. మీరు సహించిన ఆ బాధ వృధా కాదు. అందరూ మిమ్మల్ని వదిలేసినప్పుడు, మీరు అత్యంత ఒంటరిగా ఉన్నప్పుడు కూడా విశ్వం మీతోనే ఉంది. అది మిమ్మల్ని ఆ శూన్యతలో రూపొందిస్తోంది. మీరు స్వయంగా మరచిపోయిన ఆ శక్తిని గుర్తించడానికి ఇప్పుడు సమయం వచ్చింది. ఆ శక్తి మళ్లీ మేల్కొంటోంది. మీ చుట్టూ ఈరోజు ఉన్న ఆరా సాధారణం కాదు. అది ఏ చీకటినైనా తొలగించగలదు. మీ ప్రతి కలను నిజం చేయగలదు. మన మనసులో ఎన్నో ప్రశ్నలు. నేను సరిగ్గా చేస్తున్నానా? నా కృషి విజయవంతమవుతుందా? నేను అర్హురాలినేనా? ఇవన్నీ సందేహాలు మాత్రమే. కాని మీ ఆత్మ గొంతుక మిమ్మల్ని పిలుస్తోంది. లేవండి, మీరు సిద్ధంగా ఉన్నారు అని. మీలో అనంతమైన సామర్థ్యముంది. ప్రతి అడ్డంకిని దాటే శక్తి ఉంది. ఆ సామర్థ్యం మీ ఆలోచనలకు మించినది. ఈ పిలుపు అర్థమిదే. మీ ప్రయాణం మొదలైంది. మీ కలల వరకు, మీరు తెలుసుకోవలసిన సత్యం వరకు. మీ జీవితం ఒక అందమైన కథ.
ప్రతి అధ్యాయం ప్రత్యేకం. ప్రతి సంతోషం, ప్రతి దుఃఖం, ప్రతి సంఘర్షణ మీ ప్రయాణ భాగాలు. ఈరోజు ఈ పిలుపు మీకు మీ కథలో అతి అందమైన అధ్యాయాన్ని రాయడానికి అవకాశం ఇస్తోంది. చివరిగా, మీరు ఆలోచిస్తున్నారా, నేను ఈ పిలుపుకు సిద్ధంగా ఉన్నానా? నాలో ఆ ధైర్యం ఉందా? నేను మీకు చెప్తున్నాను, అవును, మీలో ఆ శక్తి ఉంది, ఆ ఉత్సాహం ఉంది. మిమ్మల్ని మీ గమ్యం దగ్గరకు తీసుకెళ్లేది అదే. ఈరోజు ఈ పిలుపు కేవలం సంకేతం కాదు, ఒక ఒప్పందం. మీరు మీ జీవితంలో అతిపెద్ద విజయం వైపు పయనిస్తున్నారు. విశ్వం మిమ్మల్ని ఎంపిక చేసింది. మీలోని సత్యాన్ని అర్థం చేసుకుని దాన్ని ఆమోదించే వ్యక్తిగా మిమ్మల్ని నిలబెట్టింది. ఇప్పుడు మీరు చేయవలసింది ఒక్కటే, మీ ఆత్మను వినండి. మీ హృదయ గొంతుకను గుర్తించండి. ఈ పిలుపుకు స్పందించండి. నేను సిద్ధం అని మనసులో అనుకోండి. మీరు స్పందించినప్పుడు మీ జీవితం మొత్తం మారిపోతుంది. మీ ఆలోచనలు, మీ శక్తి, మీ సంతోషాలు అన్నీ మారిపోతాయి. మీరు లోపల ఆ పిలుపును అనుభవించినప్పుడు మీ చుట్టూ ఉన్న ప్రకంపనలు మారుతాయి. అది విశ్వం మిమ్మల్ని సక్రియం చేస్తున్నట్టు రుజువు. మీరు ఒక మలుపు వద్దకు తీసుకురాబడ్డారు. అక్కడి నుండి వెనక్కి తిరగడం సాధ్యం కాదు. ఈ రోజు వరకు మీరు మార్గం వెతుకుతున్నారు. కాని ఇప్పుడు మార్గం స్వయంగా మిమ్మల్ని వెతుకుతోంది. ఏ ఆత్మ తన శక్తిని మరచిపోతుందో విశ్వం దానికి గుర్తు చేయడానికి సంకేతాలు పంపుతుంది. ఈ రోజు మీరు ఆ సంకేతాన్ని అందుకున్నారు. ఇప్పుడు ఏదో గొప్పది జరగబోతోంది. దాన్ని స్వీకరించండి. విజయం మీదే.